BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా మున్సిపల్ కమిషనర్పై దాడిని ఖండిస్తూ నిరసన. మీడియా ప్రశ్నలకు సమాధానం దాటవేసిన అధికారులు.
ఏం చెప్తారు సార్?
మేమేదో నిరసన చెప్పడానికి వచ్చామండి. ఇది ఏం జరిగింది అనేది ఏదైనా ఒక విషయాన్ని ఏదన్నా పని కాలేదంటే పై ఆఫీసర్లకు అప్లికేట్ చేసుకునే అధికారం ఉంటుంది, కానీ అధికారుల మీద దాడి చేసే అధికారం ఎవరికి ఉండదు.
అంటే 5 ఏళ్ల నుంచి అసలు పలకడం లేదు, 3 లక్షలు డబ్బులు తీసుకున్నాడు, వీడికి వచ్చినా కూడా 50,000 ఇచ్చామని చెప్తున్నాడు అతను.
ఇవన్నీ మాకేమి వివరాలు తెలియదు. భౌతిక దాడులు అనేది ఇది జరగకూడదు.
అతను చేయలేదు, నేను భౌతిక దాడి చేయలేదు, డోర్ తీసి అడిగాను అంటున్నాడు అతను.
జరిగింది వాస్తవం కాబట్టి మేము నిరసన తెలుపుతున్నాం అండి. అది మా ప్రభుత్వానికి కూడా మేము విన్నవించు
సార్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు కూడా ఉన్నారు కదా, దాంట్లో ఏం పెట్టారు సార్?
అతని మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా సార్?
అతను మీరు కూడా వెళ్ళారు కదా,
కంప్లైంట్ ఏం పెట్టారు సార్?
కమిషనర్కి సంఘీభావంగా మేము వెళ్ళాం తప్ప ఏం కమిషనర్ ఏమి వివరాలు
కొద్దిగానే మీకు తెలిసింటా కదా సార్, ఏం ఫిర్యాదులు ఏం చేసినారు?
సార్, దేంతో దాడి చేశారు సార్?
అంటే అసలేం జరిగిందో తెలియకుండా నిరసన చేస్తున్నారు సార్.
అతని
అసలు విషయం మీద తెలియకుండా నిరసన ఎట్లా చేస్తున్నారు? 4 గంటల నుంచి అసలు సిబ్బందిని ఎందుకు పోతారు రోడ్డు మీద నిలబెట్టారు?
మీరేం చూడలేదు కదా, మీ దగ్గర ఏమైనా ఉన్నాయా ఆధారాలు?
మీరు చూసారా?
ఆ విధంగా క్వశ్చన్ చేయొద్దండి.
మీరు చూసారా?
ఒక వ్యక్తి మీద దాడి జరిగిందంటే మనము దాన్ని ఏదన్నా అతని సమస్య ఉంటే పై అధికారులకు వినియోగించుకోవడం తప్ప ఒక వ్యక్తి మీద భౌతిక దాడులు అనేది అయితే మంచి సంప్రదాయం కాదు.
అవును సార్, అధికారి పూర్వకంగా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ సిబ్బందిని రెచ్చగొట్టేసి రోడ్ల మీద తీసుకొచ్చే అధికారం మీకుందా?
సార్ గతంలో కూడా అసిస్టెంట్ కమిషనర్ మీద దాడి జరిగింది.
ఎవరేం చేయలేదండి, ఎవరు రోడ్ల మీదకి ఎవరు.
మరి 4 గంటలకు ఎట్లా పిలిపించారు ఇంతమందిని? అంటే రెచ్చగొట్టే ప్రయత్నం మీరే అధికారులు చేసేటట్టు సార్.
Thank you, thank you అండి, thank.